అందరికీ నమస్కారం అండి, నా పేరు రాజేష్. ఈరోజు ఒక అంటే పెద్ద రిచెస్ట్ పీపుల్ ఉండే ఏరియా అన్నమాట ఇదంతా. ఇక్కడ వచ్చేసి ఏంటంటే పెంట్ హౌస్ అని అదని ఇదని ఉంటాయి హౌస్లు అన్నీ. చాలా చలిగా ఉందండి. ఈ ఏరియా స్పెషల్ ఏంటంటే అందరు జనాలు ఇక్కడికి వచ్చి ఇది వింటర్ క్యాంప్స్ అవి ఉంటాయన్నమాట. కాకపోతే హౌసెస్ మాత్రం అన్ని విల్లాసును మాన్సూన్స్ విల్లాస్ ఇవి ఉంటాయి ఇక్కడ. చాలా ఎక్స్పెన్సివ్ అండి. ఇక్కడికి మామూలుగా జనాలు రావడం అంటే చాలా కష్టం, అంటే రానివ్వరు లోపలికి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు ఇందులో ఉంది ఒకటి, తనతో పాటు నేను వచ్చాను యాక్చువల్లీ.
సో ఇక్కడికి రావాలంటే మాత్రం చాలా పర్మిషన్లు తీసుకోవాలన్నమాట. ఆఖరిగా నా పాస్పోర్ట్ కూడా వాళ్ళు తీసుకున్నారు లోపల రానికి. చూడండి అసలు ఇక్కడ నుంచి చూడడానికి మొత్తం అన్ని విల్లాస్ అన్నమాట.
ఇది చూసారా, ఒక్కొక్కరికి అసలు ఒక్కొక్కరికి ఒక్కొక్క మాన్సూన్.
అంటే ఇండివిజువల్గా విల్లాస్, మాన్సూన్స్ అవి తప్ప మామూలు హౌసెస్ అయితే కనిపించవు అన్నమాట. అంటే ఒక ఫ్యామిలీ ఒకటి తీసేసుకోవాలన్నమాట. ఇదేంటంటే రెస్టారెంట్, అంటే వాళ్ళకి టైమింగ్స్ ఉంటాయన్నమాట.
దేవుడా,
అంటే 12 o'clock, 6 o'clock అలాగే డిఫరెంట్ టైమింగ్స్ ఉంటాయి. మీ దగ్గర ఉన్న కీని తీసుకొచ్చి ఇక్కడికి వస్తే మీరు ఇక్కడ ఫుడ్ తినొచ్చు, ఫుడ్ ఫ్రీ. అయితే మీకు ఏం ఫుడ్ కావాలో ఒక రోజు ముందు ఆర్డర్ ఇవ్వాలన్నమాట. ఇది ఈ రెస్టారెంట్స్ అవి, అందులో ఫుడ్ ఫ్రీ. ఈ రోడ్లు చూసా భలే ఉన్నాయి. అయితే ఇంకా మంచు అయితే తగ్గలేదండి, ఇంకా మంచు నేను మొన్న కురిసిన మంచే ఇంకా గట్టిగా బట్టే ఉంది. సో వింటర్లో అయితే ఇక్కడ వచ్చి ఉంటారన్నమాట. ఉండి ఒక 4-5 రోజులు ఉండి, లేదంటే ఒక 1 వీక్ ఉండి, లేదా 1 మంత్ ఉండి వింటర్ తగ్గిన తర్వాత అప్పుడు ఇంటికి వెళ్ళిపోతారన్నమాట. సో ఒక ఫ్యామిలీ వచ్చి ఒక విల్లా తీసుకోవాలి. ఒక విల్లా కంప్లీట్గా 1 మంత్ తీసుకోవడానికి అయ్యే ఖర్చు వచ్చేసి 15,000 యాన్లు అన్నమాట. అంటే ఇండియన్ కరెన్సీ ప్రకారం 1,70,000 1,70,000 పెట్టి తీసుకోవాలన్నమాట. అయితే ఫుడ్ ఫ్రీగా ఉంటుంది. కాకపోతే మనం ఎక్స్ట్రా ఏమైనా ఆర్డర్ ఇవ్వాలంటే మాత్రం ఇవ్వాలి. అంటే నార్మల్ ఫుడ్ అయితే ఫ్రీగా ఉంటుంది. కానీ కొన్ని మనం మాంసాలు తినేవాళ్ళు ఉంటారు చూడండి, అంటే చికెన్స్ అలా మటన్ అలాంటివి ఏమన్నా ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు అయితే ఆర్డర్ ఇచ్చుకుంటారన్నమాట. మ్యాక్సిమం వాళ్ళ ఫ్రీ అన్న ఫుడ్లు ఏం బాగోవంట వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే. చూడండి, అయితే ఇక్కడికి వచ్చి ఉండేవాళ్ళు యాక్చువల్ డబ్బున్న వాళ్ళు తప్ప మామూలుగా వాళ్ళు అయితే అఫోర్డ్ చేయలేరు. వీళ్ళకి సపరేట్గా తయారు చేసేవాళ్ళు వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారన్నమాట. వాళ్ళు ఏంటంటే డిఫరెంట్గా ఒక కొండల్లో ఉంటారు వాళ్ళు. వాళ్ళు మీకు చూపిస్తాను. కానీ లగ్జరీ లైఫ్ మాత్రం ఇక్కడే అండి. ఇక్కడ మ్యాక్సిమం వచ్చే వాళ్ళందరూ ఏంటంటే ఇంకా లీడర్స్ వాళ్ళు ఉంటారు, ఇంకా దాంతోపాటు ఇంకా రిచ్ పీపుల్ అంతే. కానీ సూపర్ ఉంది కానీ చూడడానికి మాత్రం. ఉండాలంటే ఇలాంటి ప్లేసుల్లో ఉంటే భలే ఉంటుంది. ఏంటంటే చైనాలో కొన్ని ఏరియాలు ఉంటాయండి యాక్చువల్లీ మనం వెళ్ళి ఉండడానికి అది బాగుంటాయి. కాకపోతే కొన్ని ఇలాంటి ఏరియాలు అయితే మరీ టూ మచ్ ఎక్స్పెన్సివ్ అండి. మరీ ఒక్క 1 మంత్కి 1,70,000 1,80,000 ఉంటావు ఏంటండి బాబు. ఎక్కడికన్నా నువ్వు వేరే కంట్రీకి వెళ్ళి ట్రావెల్కి వెళ్ళి రావచ్చు. కాకపోతే అంతే, ఇంకా ఖర్చు పెట్టుకోవాలంటే అలాగే. ఆ పక్క నుంచే ఇంకా ఇదోటండి, ఇది వచ్చి నైట్ డ్యామ్ అన్నమాట. దీన్ని నైట్ డ్యామ్ అంటారు. కాకపోతే చిన్న వంతెన లాంటిది అంతే, దాని మించి ఏం లేదు. అంటే చిన్న బ్రిడ్జ్ లాంటిది. అయితే వాటర్ ఉండి లైక్ కలర్ఫుల్ కలర్ఫుల్ లైట్లు అన్నీ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే నైట్ టైం అయితే అలౌ చేయరు మమ్మల్ని ఇక్కడ. ఎందుకంటే కారణం ఏంటంటే నైట్ టైం వాళ్ళు వచ్చి ఇక్కడ పెద్ద పెద్ద పార్టీలు చేసుకుంటారు అన్నమాట అందరూ. సో అంత అలౌడ్ ఉండదు. నైట్ టైం అయితే అక్కడ ఉన్న పూల్ కూడా వాటర్తో హీట్ చేస్తారన్నమాట. ఇప్పుడైతే ఐస్ గడ్డ కట్టేసి ఉంది పూల్ అది. అది మార్నింగ్ అయితే హీట్ అవుతుంది. కాకపోతే అప్పుడు వీడియోలు తీయకూడదు, ఎందుకంటే అందరూ బికినీస్తో ఉంటారు, బికినీస్ వాటితో ఉంటారు. సో ఫోటోలు తీయకూడదు. ఇదిగోండి పక్కన వచ్చి గడ్డ కట్టేసి ఉంది చూడు, అదంతా హాట్ వాటర్తో నిండిపోతుంది ఈవినింగ్కి.
Not that side.
చూసారా, దానికి హీటర్ సిస్టమ్స్ ఉంటాయన్నమాట. సో హాట్ వాటర్తో కంప్లీట్గా నిండిపోద్ది. మేము ఇప్పుడు ఉన్నది వచ్చేసి మొత్తం ల్యాండ్ నుంచి చూసుకుంటే 1500 మీటర్స్ హైట్లో ఉన్నాం. పెద్ద దాని మీద ఒక పూలు, ఆ పూల్లో హీటర్ వాటర్ సిస్టమ్ అన్నీ మాట. సో పక్కన టెంట్లు ఏంటంటే ఆ టైంలో ఇంకా కాఫీలు అవి ఇవి తయారు చేసి ఇస్తారన్నమాట. కాఫీలు అంటున్నా ఏంటంటే జ్యూస్లు, మ్యాక్సిమం జ్యూస్లు, కాక్టైల్స్ ఇలాంటివన్నీ ఆ పక్కన చేస్తూ ఉంటారు. సో అది ఇదిగోండి ఆ పక్కన ఉన్న చూడండి పూలు చూడండి, అసలు మొత్తం గడ్డ కట్టేసి ఉంది. కాకపోతే అది ఈవినింగ్ కల్లా మొత్తం వాటర్తో, హాట్ వాటర్తో నిండిపోద్దండి. మొత్తం అంతా హీట్ చేసేస్తారు అది పూల్ని. ఎంత ఎలక్ట్రిసిటీ ఖర్చు అవుద్దండి బాబు అంత గడ్డ కట్టిన పూల్ని వాటర్గా మార్చడానికి, వాటర్ కూడా కదా బాయిలింగ్ వాటర్లో మార్చడానికి. <chuckles> మీరైతే నాకు ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి ఈ విషయం. ఇంత చలిలో అంత అంత అలాంటి సిస్టమ్స్ మాట. ఇదిగోండి ఇప్పుడు అక్కడ తీసుకెళ్తున్నాను మిమ్మల్ని అదే అక్కడ టెంటల దగ్గరికి. ఇంకా పైకి కూడా వెనకాల చూడండి కొండ, దాని మీద అయితే వర్కర్స్ ఉంటారన్నమాట. అంటే వీళ్ళకి ఎప్పటికప్పుడు నాన్ వెజ్ ఐటమ్స్ ఏం కావాలితే అవి అప్పటికప్పుడు తీసుకొచ్చే వాళ్ళు ఉంటారు. దాని మీద కూడా వెళ్దాంలేండి, ఫస్ట్ ఇదే చూద్దాం. ఇదిగోండి ఇందాక మనం కింద చూసాం చూడండి విల్లాస్, అవి ఇవ్వండి. పక్కన చూసారు కనిపిస్తున్నాయి అక్కడ ఉన్నాయి అవి మాట విల్లాస్. ఇంకా ఇది వాడు చెప్పాడు దూక్కండి అని బోర్డు కూడా పెట్టాడు. అంతే, వాడు చెప్పకపోతే మనం తెలియదు కానీ దూకేస్తాం. అదిగోండి ఇక్కడ చూసారా, ఇవి టెంట్లు మాట. ఈ టెంట్లు ఏంటంటే నైట్ టైం కాక్టైల్స్ అన్నీ తయారు చేస్తారండి. కాక్టైల్స్ ఇంకా చీకులు ఇలాంటివన్నీ ఇక్కడ ఇందులో అవుతాయి అన్నమాట. అంటే చికెన్లు, mutton leg pieces, roasting, toast ఇవన్నీ ఇక్కడ అవుతాయి అన్నమాట నైట్ టైం. ఇక్కడ మనకి సెపరేట్ మనకి పంపిస్తూ ఉంటారు. పక్కన మనం పూల్లో స్నానం చేస్తూ ఉంటాయి. ఇప్పుడైతే ఏమి ఉండవండి, ఈవినింగ్ ఉంటాయి. కాకపోతే ఈవినింగ్కి ఇక్కడ రావాలంటే మళ్ళీ అది కూడా బుక్ చేసుకోవాలి టికెట్. మనకు ఇప్పుడు అంత బుక్ చేసుకునే సీన్ లేదు ప్రస్తుతానికి. ఎందుకంటే మేము ఇప్పుడు నైట్కి వెళ్ళిపోవాలి మేము. ఎందుకంటే నైట్ ఇక్కడ నుంచి ఏం ఉండవండి, అంటే ఏ లైట్లో ఉండవు అన్నమాట. డ్రైవింగ్ చాలా కష్టం. నేను మళ్ళీ కారు మీద వెళ్ళాలి వెనక్కి, సో చాలా కష్టం అన్నమాట. సో మనం వెళ్ళట్లేదు ప్రస్తుతానికైతే. ఇదిగోండి లోపల కానీ అక్కడి నుంచి చూడడానికి వ్యూ అయితే మాత్రం హైలైట్ ఉందండి లోపల నుంచి. ఇదిగోండి అదిగోండి మేము ఇందాక చూసిన విల్లాస్ మాట. ఏమైనా ఉందా, హైలైట్ ఉంది అసలు. అంత హైట్లో పూలు ఎలా కట్టారో అదొకటి ఫస్ట్. దాంతోపాటు అంత హీటర్లు ఎలాగండి, నాకు అర్థం కావట్లేదు ఎలాగ దాన్ని బాయిల్ చేస్తారు, అంత గెడ్డని ఎంత టైం పడుతుంది. వాళ్ళు చెప్పిన విధానం అయితే ఇంకో 1 అవర్లో స్టార్ట్ అవుద్దంట అది బాయిల్ అవుతాం. కరెక్ట్గా ఈవినింగ్ 9 o'clock start అవుద్దంట పూలు బాయిల్ అవడం.
మామూలుగా లేదుగా అసలు. అంత గడ్డగట్టిన పూలు అది బాయిల్ అయ్యి వాటర్ వస్తుందన్నమాట. అంతే స్ప్రింగ్స్ లాగా స్నానం చేయడాలి అందులో. బా సూపర్ అసలు. ఇండియాలో ఉంటే ఇలాగా భలే ఉంటుంది. అసలు ఇండియాలో మనకు వాటర్ ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది కదండి. ఇలా గడ్డ కట్టేసింది అంత ఉండదుగా. హ్యాపీగా గోదావరి స్నానం చేస్తే సూపర్ కదండి. <laughs> మీరైతే ఇలాంటి ఇండియాలో ఎక్కడైనా ఉంటే ప్లీజ్ నాకు కామెంట్స్ చేసి చెప్పండి. ఎందుకంటే ఇండియాకి నేను కనుక ఆగస్టులో అలా రావాలనుకుంటున్నాను. వచ్చినప్పుడు ఖచ్చితంగా విజిట్ అవ్వాలి ఇలాంటి ప్లేస్. మీకు తెలిసిన ఏమైనా ప్లేస్ ఉంటే ఖచ్చితంగా చెప్పండి, నేను విజిట్ చేస్తాను. ఇప్పుడు మనం వాళ్ళ వర్కర్స్ దగ్గరికి వచ్చామన్నమాట. వాళ్ళకి అప్పటికప్పుడు ఫుడ్ కావాలంటే ఇప్పుడు సిటీకి వెళ్ళడానికి చాలా దూరం అన్నమాట. సో అక్కడికక్కడే వీళ్ళకి ఒక గోట్ మార్కెట్ ఉంటుందన్నమాట, అంటే షీప్ మార్కెట్. అప్పటికప్పుడు చీకులు అన్నీ తయారు చేయడం అనమాట. అంటే ఫ్రెష్ మీట్ అంతే. ఇక్కడ ఇగో అక్కడ కూర్చున్నటువంటి తాత అతను క్రియేట్ చేస్తాడనమాట అంతా.
开 去里面 没事吧？
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే తీస్తాడో లేదో అనుకున్నాం, కానీ ఒప్పుకున్నాడు వీడియో తీయడానికి. సో ఎదరికెళ్ళాం. అది చూడండి, ఏదో ఫోటోలు తీస్తాక మేము తీస్తా ఉన్నట్టు వస్తున్నాయి చూడండి ఆ కుక్క అవి.
Yeah, I just small. Hey, hey, Mango.
ఇంకా మా ఇంకో ఈ తెల్లగున్న కుక్క వచ్చేసి సామోయే అండి యాక్చువల్ అది. ఆ కుక్క వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ కుక్క. ఇది వచ్చేసి Mango మాట.
Oh, they're going to cook.
మాంగో మీకు తెలిసిందేగా. అయితే ఇదిగోండి గొర్రెలు వస్తున్నాయి బయటికి, షీప్.
Buna.
అది చూడండి, ఏదో ఎవరో ఫోటోలు తీస్తున్నట్టు వచ్చినాయి. అది ఆ కుక్క వచ్చి భయపెట్టేసింది. లేదంటే నా దగ్గరికి వచ్చాయి.
Why?
సరదాగా వెళ్ళి పట్టుకుందాం అనుకున్నాను గొర్రెల్ని, ఎందుకంటే నాకు భలే ఇష్టం అన్నమాట గొర్రెలు అవి చూడడం.
Why they tying them like that?
అవి వస్తున్నాయి చూడండి. వీటిని మాట అప్పటికప్పుడు చంపేసి అప్పటికప్పుడే కుకింగ్ చేసి అప్పటికప్పుడు ఇచ్చేస్తారు వాళ్ళకి. సో అన్ని వెరైటీలు ఇక్కడే రెడీ అయిపోతాయి అన్నమాట ఈ కొండల్లో. అసలు బాబోయ్ ఏమి ప్రొడక్షన్ అండి బాబు అసలు. ఏమి అది సర్వీసెస్ ప్రొడక్షన్ అనండి, ఏమి సర్వీస్ అండి బాబు అసలు.
Shajar,
చూసారా ఇదిగోండి ఎలా వచ్చే చూడండి.
hi.
ఇది భలే ఉందండి Gold కలర్లోది, నిజంగా బ్రౌన్ కలర్ భలే ఉంది కదా అది గొర్రె.
Hi. 啊，这个 是个羊，没事。
<laughs> భలే అందంగా ఉన్నాయి క్యూట్గా.
他做的是大爷是个羊。
ఇది భయపెట్టేసింది, ఇది భయపెట్టేసింది, భయపెట్టేసింది, భయపెట్టేసింది. అమ్మా అన్నీ వెళ్ళిపోయినాయి.
啊，过来，过 来，过来，过来，过来，下去。
బా సరదాగా అట్లా ఆడుకుందాం అనుకున్నాను, ఇదేమో వినదు. కుక్కలు అంతే కదండి, జలసి, ఏదన్నా వచ్చి పట్టుకుంటే ఇవి వెళ్ళి ఆపేస్తాయి. సో అదండి, అప్పటికప్పుడు వాళ్ళు కుకింగ్ చేసి అప్పటికప్పుడు కింద ఇచ్చేస్తారన్నమాట.
Oh. Oh my God, the main guy come, the main guy come.
ఇంకా చికెన్లు అవన్నీ లోపల ఉంటాయన్నమాట. వాళ్ళు మమ్మల్ని ఫోటోలు తీయొద్దన్నారు, so తీయట్లేదు ప్రస్తుతానికి.
He will hit the people. That is the main guy.
ఇంతవరకు అయితే తీసాం. మీకైతే ఏమనిపించింది అసలు? నాకైతే హైలైట్ ఏంటంటే ఇంతలాగా వీళ్ళకి ఒక సర్వీస్కి ఇంతలాగా కష్టపడి ఇంతలాగా చేయడం అంటే మామూలు విషయం కాదు.
Yeah, he's the guy. The king.
మేము ఎక్కొచ్చిన కొండ చాలా హైట్ అండోయ్. మళ్ళీ మేము అక్కడి నుంచి మళ్ళీ దీన్ని రావడానికి కూడా ఇంకో కొండ ఎక్కి రావాల్సి వచ్చింది మేము.
He's the king. He's the king. Careful. Ah, Charger.
అంటే వాళ్ళు Cooking అన్నీ చేసి ఆ కొండ మించి కింద తీసుకెళ్తారన్నమాట వాళ్ళకి ఫుడ్ ఇవ్వడానికి.
Charger, Charger. Charger.
బా ఇతను అడిగామాట, తాత మీకు ఎంత ఇస్తాడంటే వాళ్ళు చెప్పారు ఒక షీప్కి వచ్చేసి 2000 యాన్లు పే చేస్తారంట.
这为 什么这样呢？这个。
అంటే మన కరెన్సీ ప్రకారం 25,000 to 30,000 pay చేస్తారంట ఒక షీప్కి, చిన్న షీప్కి.
Oh, I know that is outside.
పెద్దదైతే ఇంకా ఎక్కువ ఎక్స్పెన్సివ్ పడుతుందంట. అదిగోండి ఇక్కడ నుంచి ఆ పైన చూసారా, అవి ఇంకా గోట్స్, అవి షీపులు చూసారా పైకి కొండల మీద ఎక్కుతున్నాయి అవన్నీ మాట. ఇప్పుడు ఎక్కడ దాకా వెళ్దాక ట్రై చేస్తున్నాం, కానీ ఏంటంటే బాగా జారిపోతుంది. చూసారా ఆ ఇల్లు అన్నీ, ఇవి వచ్చేసి అక్కడ వాళ్ళకి సప్లై చేయడానికి మాట ఇక్కడ ఉన్నాయన్నీ.
ఫుడ్ సప్లై చేయడానికి. కానీ ఎంతైనా కానీ రాయల్ లైఫ్ రాయల్ లైఫ్ అండి, ఇలాగే ఉండాలి నిజంగా. యాక్చువల్లీ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ అయితే ఖచ్చితంగా నాకు చెప్పండి. అదండి మా ఏరియాలో బాగా రిచ్ పీపుల్ ఉన్నారు, లివింగ్ అయ్యే ఏరియా అన్నమాట ఇది. సో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పండి. ఇవి వచ్చేసి వాళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేయడానికి ఉన్న అదే ప్లేస్లు అవి. సో ఇప్పుడు మేము కిందకి వెళ్ళిపోతున్నాం. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. సో మీ వాల్యుబుల్ ఒపీనియన్స్ అయితే కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. ఏమేం మీకు ఇంకేమన్నా చూడాలనిపిస్తే చైనాలో ఖచ్చితంగా చెప్పండి. నేనైతే ఖచ్చితంగా మీకు చూపించడానికి 100% ట్రై చేస్తాను. మీ కామెంట్ ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. సో గాయస్ అంతేనండి ఈ రోజుకి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, మళ్ళీ ఇంకో కొత్త అడ్వెంచర్తో. అంతవరకు జై హింద్.